Full take enjoy.
பொண்ணு பிடிக்கிறது தெரியல.
Australia. It's Australia. Okay bro.
Friends, ఇప్పుడైతే మనం తమిళనాడులోని tiruvannamalai అయితే ఉన్నాము. బ్రదర్ వచ్చి ఆస్ట్రేలియా అనమాట. ఇక్కడ మసాలా బురుగులు తీసుకుంటా ఉన్నాడు, నేను కూడా తీసుకుంటా ఉన్నా వీడియో కోసమని. అదైతే బ్రదర్కి అయితే ఇచ్చేసినాను. ఇక్కడైతే మనం ఫేమస్ అయిన సేలతో తట్టువడ అయితే చూసిద్దాము. తమిళనాడులో చాలా ఫేమస్ అనమాట సేలతో తట్టువడ అనేది. ఇది వచ్చి బీట్రూట్ అనమాట. పైన తోలంతా తీసేస్తున్నాడు. వీడియో చూసే లైక్ చేసి, కమెంట్ చేసి, షేర్ అయితే చేసి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. బీట్రూట్ని అయితే సన్నగా అయితే తురిమేసినాడు.
சொல்லுங்க மேடம். என்ன மேடம்? என்னம்மா?
అక్కడ చూసినట్టయితే ఆ బాక్స్లో ఉండేది వచ్చి చిన్న చిన్న పబ్బిల్లలు మారుగుంటాయి.
Hey, you go come, I'll give you change, okay? I have no change, I'll give you, okay? Definitely I'll give you.
అక్కడ ఉన్న పబ్బిల్లలకైతే అక్కడ హోమ్ మేడ్ మసాలా అయితే ఉంది, బ్రదర్ సీక్రెట్ మసాలా అది. ఆ మసాలా అయితే పెడుతున్నాడు పబ్బిల్లలకి. ఈ సేలతో తట్టుబడ ప్రైస్ అనుకొస్తే 40 రూపాయలు అయితే ఛార్జ్ చేసినాడు.
இங்கே என்ன தலைவா வேலையாக வந்துருங்க? இதான் வேலையாவா? இதை போட்டால் உனக்கு காசா?
ఆ పబ్లిక్ అయితే మసాలా పూసేసినాడు. 7 పీసులు అయితే వచ్చినాయి పబ్బిళ్ళ పీసులు.
ஒன்று பார்த்துருக்கியா?
దానిపైన అయితే స్టఫ్ అయితే పెడుతున్నాడు. ఆనియన్స్, క్యారెట్, టమాటో స్టఫ్ అయితే పెడుతున్నాడు అనమాట. 7 పబ్బిళ్ళకి అయితే పెట్టేసినాడు స్టఫ్ అనేది. ఇందులో అయితే ఇప్పుడు తురిమిన క్యారెట్ అయితే పెడుతున్నాడు. మళ్ళీ పబ్బిళ్ళు అయితే ఎత్తుకుంటున్నాడు. ఆ పబ్బిళ్ళకి మళ్ళీ ఆ మసాలా అయితే పెడుతున్నాడు అనమాట. 7 పీసెస్ అయితే సేమ్ అట్లే చేసినాడు. మసాలా పెట్టి పబ్బిళ్ళకి అయితే అట్లా చేసినాడు అనమాట. tiruvannamalai ఫేమస్ అయిన సేలతో తట్టుబడి అయితే రెడీ అయిపోయింది. చూడొచ్చు, టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది. చూడడానికి కూడా శాండ్విచ్ లాగా ఉంది. మీకు వీడియో నచ్చిందని ఆశిస్తాను. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి.